అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కదా ఈ పుస్తకం, చంద్రబాబు నాయుడు గారి మదిలో ఏమైతే ఆలోచనలు ఉన్నాయో వాటిని మనసులో మాట అనే పుస్తకం రూపంలో రాయటం జరిగిందండి. ఈ పుస్తకం వేటపాలెం లైబ్రరీలో, సరస్వతి నికేతన్ వేటపాలెం లైబ్రరీలో ఉంది అండి. ఇట్లాంటి పుస్తకాలు లైబ్రరీలో కొన్ని లక్షల గ్రంథాలు ఉన్నాయి, పాత గ్రంథాలు కూడా ఉన్నాయి. మీరు ఒకసారి గమనించినట్లయితే, నాకు తెలిసి ఈ పుస్తకం ఇప్పుడు బయట దొరకడం అనేది కొంచెం కష్టము. మీరు గమనించినట్లయితే ఈ పుస్తకాన్ని ఆయన మాటలు ఏం రాశారు, ఆయన ఎలా ముందుకెళ్ళారు అనే దాని గురించి చాలా స్పష్టంగా వివరించడం జరిగిందండి. మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, మారుతున్న సమీకరణాలని భారత రాజకీయాల్లో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాల విషయంలో స్థిరత్వం పోయి నిరంతరమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. 1967 నుంచి ముఖ్యమంత్రులు సగటున 2.65 సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉంటున్నారు. 44 ఏళ్లలో ఉత్తరప్రదేశ్లో 22 ప్రభుత్వాలు వచ్చాయి. ఇలాగా పుస్తకంలో ఆయన చాలా స్పష్టంగా కొన్ని అంశాలని చెప్పడం జరిగిందండి. అలాగే ఇంకా కొన్ని గమనించినట్టయితే మనం ఇక్కడ చూడండి, తీవ్రమవుతున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, కోశాగారంలో జీతాలు చెల్లించడానికి కూడా డబ్బు లేదని తెలుసుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి క్లిష్ట పరిస్థితులు ఏర్పడినట్లే. 1998లో తన మొత్తం ఆదాయం ఉద్యోగుల జీతాలు చెల్లించడానికే సరిపోవడం లేదని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది. 1995లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే పరిస్థితిలో ఉంది. 96-97లో మన రాష్ట్ర ఆదాయంలో పన్నుల నుండి కానీ ఇతరుల నుంచి కానీ జీతాల పెన్షన్ల ఖర్చు 94.5%. ఇట్లా ఆయన ఇంకొన్ని చూడండి ఇక్కడ, స్విట్జర్లాండ్లోని దావోస్లో ప్రపంచ ఆర్థిక ఫోరం సమావేశంలో బ్రిటన్ ప్రధాని టోనీ బ్లెయిర్తో చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ పేజ్ చూడండి, 2000 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నాల పట్ల ప్రపంచ ఆసక్తిని నిరూపించే సంఘటనలో అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ మార్చి 2000 సంవత్సరంలో హైదరాబాద్ను సందర్శించడం ఒకటి. ఇట్లా హైదరాబాద్ని నిజంగానే ప్రపంచ పటంలో పెట్టింది మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే అని అనుకోవచ్చు. సో ఇలాంటి పుస్తకాలు వేటపాలెం లైబ్రరీలో చాలా ఉన్నాయండి. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే వేటపాలెం లైబ్రరీని సందర్శించవచ్చు. Thank you అండి. Thank you.